కళ్యాణి.
ఏంటండి?
ఆ ఎదిరింటోళ్ళు ఏంది పొద్దున్న నుంచి గొడవ ఆడుకుంటున్నట్టున్నారు?
నిన్న నేను గోల్డ్ కొన్నాను కదా, పొద్దున ఆ ఎదిరింటి ఆవిడకి పిలిచి చూపించా, అంతే.
అర్థమైంది.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి.
భాగ్య, ఏం కూర అన్నావు?
రోటి మిఠాయి అండి, నా వేసుకొని తినిపో.
అవ్వ, ఎప్పటికి వెళ్ళిపోయాకారమేనా? తిని తిని కడుపు అంతా మండుతుంది. అబ్బా, ఏమన్నా తీగల కూర అంటరాదు.
అబ్బా, నీ అంత ఇచ్చెంత్రాల మనిషే లేడు. కొత్త కొత్త కూరలు కోరుతాన్నావు, పిల్లగిట్ల కోరుతాందా? తీగల కూర ఎక్కడిది?
అరే, కొత్త కొత్త కూరలు ఎక్కడియే? సొరకాయ, బీరకాయ, కాకరకాయ, పొట్లకాయ, చిక్కుడుకాయ, గుమ్మడికాయ, ఇవన్నీ తీగల కూరలు కాబా? తెంపకా చండిపో. మా దోస్తుగాని ఊర్లే స్టీమ్ బార్లు పడవలు ఇంటి పక్క పొంటే పోతాయి తెలుసా?
అబ్బా, ఇంటి పక్క పొంటేనా?
ఏ కొంచెం అటు ఇటు గాని.
అబ్బా, ఇదేం చూసినావు తీ, మా అవ్వగారి ఇంటికాడ విమానాలు ఇంటి మీదికెళ్ళే పోతాయి తెలుసా?
అబ్బా, ఇంటి మీదకల్లే పోతాయా?
ఏ కొంచెం అటు ఇటు.
మా అమ్మమ్మ ఊళ్ళోనైతే ముక్కుతోటే మాట్లాడతారు తెలుసా?
అబ్బా, ఏతులు ముక్కుతోనే మాట్లాడతారా?
ఏ కొంచెం అటు ఇటు.
అసలు నువ్వు ఏం పాలు పోస్తున్నావయ్యా? పాలు అయితే అస్సలు బాగుంటలేవు, చాయ్ అయితే అస్సలు టేస్ట్ ఉంటలేదు.
అదేంది మేడం, మా ఇంట్లో చాయ్ చాలా బాగుంటది, మీ ఇంట్లో బాగుండకపోవడం ఏంది మేడం?
అస్సలు బాగుంటలేదు చాయ్.
అవునా?
అవును.
ఏదో ఒకసారి తేపండి, మీ చాయ్ ఎట్లుంటుందో చూద్దాం.
ఉండండి, 5 నిమిషాలు తీసుకోండి.
ఏదో తేడాగా ఉందేంటి?
A few moments later.
ఏం చాయ్ మేడం ఇది, ఇంత అధ్వానంగా ఉంది? అసలు మీరు చాయ్ ఎట్లా తయారు చేస్తారు?
ఎట్లా చేస్తా? అందరు ఇష్టంటే నేను చేస్తా. నీళ్ళు పెడతా, నీళ్ళు మసిలినాక చాయ్ పత్తి వేస్తా, చాయ్ పత్తి మసిలినాక చక్కెర వేస్తా, చక్కెర అంతా అంతా మొత్తం డికాషన్ అంతా మసిలినాక పాలు పోస్తా.
అదే మరి అక్కడ మీరు పొరపాటు చేస్తున్నారు.
పొరపాట? నేనేం పొరపాటు చేసినా?
మీరు ఛాయలో నీళ్ళు ఎట్లా పోస్తారు చెప్పండి? నేను ఆల్రెడీ పాలలో పోస్తున్నా కదా మేడం.
నీ అవ్వ, ఏంది పెయ్యి అంత పొట్టు పొట్టు నొప్పులు ఉన్నాయి. రాత్రి నేను దాగచ్చినా నా మీద గిట్లా అటాక్ చేసినవేంది కొంపదీసి?
నీ అధ్వానం పాడుగాను, అట్టట్టిగా నా మీద బదనామెత్తన్నావు, ఏడదాగి పడ్డవో?
ఇవి తాగి పడ్డ నొప్పులు లెక్కలేవే, ఎవరో కావాల్సుకొని ఈ పంత మండ చంపినట్టున్నదే అబ్బా.
చే చే, నీ వానంగా నాకైతే ఏం తెలియదు మరి.
అవును, గక్కడ ఉండవలసిన రోకల బండ గిక్కడికి ఎందుకు వచ్చింది? భాగ్య, ఓ భాగ్య, అగో ఇంట్లుండి సప్పుడు ఎత్తలో పెన్షన్ గిట్ల రాయించమంటావైంది? అయ్యో, మౌనవ్రతమా? అట్ట చెప్పరాదు. ఏంది, ఊళ్ళోకి పోయి కోటర్ తాగిరావన్నా? ఈ పైసలకు 90 వత్తది, కోటర్ రాదు.
నువ్వు దేనికి పనిచేయవు, నా కర్మ కొద్ది దొరికినావు. ఇచ్చి మా వాళ్ళు నా బొండికాయ కోసిర్రు. చే చే, దండుగా మనిషివి నువ్వు.
అమ్మని మోకం మండ, మౌనవ్రతం రోజు మాట్లాడనాని రికార్డ్ చేసి తిట్టన్నా.
ఏమండి, మీ అన్నయ్య భార్యతో పడలేనండి, నా వల్లైతే కాదు.
ఇప్పుడేమైంది?
ఎన్ని గొడవలు వచ్చినా తోడుకోళ్ళని సర్దుకుపోతున్నా. జీవితంలో ఆమెతో మాట్లాడదలుచుకోలేదండి.
తినే అన్నంలో రాయుంటే రాయిని పారేస్తాం కానీ అన్నాను కాదు కదా. బంధంలో ఏదన్నా సమస్య ఉంటే సమస్యను పరిష్కరించుకోవాలి కానీ బంధాన్నే వదులుకోవటం ఏంటే పిచ్చి కాకపోతే. అన్నదమ్ముల మధ్య, తోడుకోడల మధ్య గొడవలు సహజం, అలానే వదిలేసుకుంటామా?
టిఫిన్ అయిందా?
ఆ అయింది.
ఏం చేసినావు?
ఉప్మా చేసిన.
చచ్చే, ఉప్మేనా?
ఉప్మేనాని సాగదీయబడితివి.
మరి లేకపోతే ఏంది, ఎప్పటికదేనా?
ఆ ఉప్మా గురించి చెప్తా ఇను. పొగడ్తలకు పొంగేదేది?
పూరి.
ఉడుకుతే తెల్లబోయేదేది?
ఇడ్లీ.
పట్టించుకోకపోతే ముఖం మార్చుకునేదేది?
దోశ.
ఒత్తిడి చేస్తే పొరలు అమ్ముకునేదేది?
పరోటా.
ఏది ఇచ్చినా కడుపులో దాచుకునేది?
ఊతప్ప.
నూనెలో వదిలేస్తే గొల్లుమనేది?
గ్యారే.
ఎంత పోసినా రవ్వంతాననేది?
రవ్వ దోశ.
ప్రేమతో గుప్పడంత పడేస్తే మూకుడంత ముద్దచ్చేదేది?
ఉప్మా.
మరి అసంటు ఉప్మా నువ్వు వాడిపోసుకుండు ఎందుకు? సపడక తిందుదా?
ఏమండి, మన ఇంటికి చుట్టాలు వస్తున్నారు కానీ నేనేం వంట చేయాలి. అర్జెంట్ గా షాప్కి వెళ్ళి ఈ 100 రూపాయలతో పెరుగు ప్యాకెట్స్ తీసుకురండి.
ఏంటి, నేను 100 రూపాయలు తీసుకెళ్ళి పెరుగు ప్యాకెట్ తీసుకురావాలా? నేనే 200 ఇస్తున్నాను కానీ నువ్వెళ్ళి తెచ్చుకోపో.
అంటే నేను వెళ్ళాలా? నేను 500 ఇస్తున్నాను, మీరు వెళ్ళి తీసుకురండి.
అరే ఏంట్రా ఇది?
నేను 1000 రూపాయలు ఇస్తున్నాను, నువ్వు వెళ్ళి తెచ్చుకోపో.
నేను 2000 ఇస్తున్నాను, మీరు వెళ్ళి తీసుకురండి.
ఇంకో నేను 5000 ఇస్తున్నాను, వెళ్ళి తీసుకురాపో.
సరేనండి, నేనే వెళ్ళి తీసుకొస్తాను. అమ్మయ్యా, ఈ నెల షాపింగ్
చేతిలో డబ్బులు పోయనే, అయ్యో జేబులు ఖాళీ ఆయనే.
ఏమండి, నేను కిట్టికి వెళ్ళేసి వస్తాను.
ఓకే ఓకే. ఏ సంధ్య, ఆగు, అర్చన వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, మాట్లాడినాక పో. హలో.
హలో అండి, బాగున్నారా?
బాగున్నామండి.
ఈ నెల 15వ తారీఖు మా ఇంట్లో గృహప్రవేశం ఉంది, తప్పకుండా రావాలి.
ఓకే అండి, తప్పకుండా వస్తాము.
అవును, ఇంతకీ గృహప్రవేశము ఏ ఫంక్షన్ హాల్ అన్నో చెప్పనే లేదు.
Come on come on, cool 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 cool.
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
ఏమండి, చారులో 20 చెంచాలు కారం వేశాను, సరిపోతుందా?
సరిపోదే, ఇంకో 20 చెంచాలు వేసి బాగా మరిగాక తీసుకెళ్లి వీధిలో మురికాలలో పోయి.
మరి కూరలో పంచదార ఎంతైను?
బయట టిఫిన్ చేస్తే బొచ్చడు పైసలు ఖర్చు అవుతాయి, ఇంట్లోనే చేయరాదే దోశ గిట్లా.
అబ్బా, నాకు దోశలు చేయరాదు కాదు.
ఓసిని దోశలు చేసుడు ఏమున్నదే, నానబెట్టిన బియ్యం నానబెట్టిన మినపప్పు ఉంటే చాలు. ఎవ్వలకు ఫోన్ చేస్తాను?
బత్తడి బియ్యం బత్తడి మినపప్పు మా నాన్నని పెట్టువంట.
అయ్యో రాములా, నానబెట్టుడు అమ్మ పెట్టుడు అక్క పెట్టుడు చెల్లె పెట్టుడు కాదే, బియ్యం పప్పు నీళ్ళల్లో పోసి నానబెట్టాలి.